కాళేశ్వరం ప్రాజెక్టులో దెబ్బతిని కుంగిన ఏడో బ్లాక్లో పద్దెనిమిది, పంతొమ్మిది గేట్లను ఇంజనీరింగ్ అధికారులు పూర్తి స్థాయిలో పైకెత్తారు. పద్దెనిమిదో గేటు ఎత్తడానికి పలు సమస్యలు ఏర్పడగా ఇంజనీరింగ్ అధికారుల పర్యవేక్షణలో గేటు చివరి భాగాలను కటింగ్ ద్వారా తొలగించి సులభంగా పైకెత్తారు. బ్యారేజీలో మొత్తంగా ఎనభై ఐదు గేట్లు ఉండగా గత అక్టోబర్లో బ్యారేజీ కుంగినప్పుడు డెబ్బై ఏడు గేట్లను ఎత్తి నీటి విడుదల చేశారు. నేషనల్ డ్యాం సేఫ్టీ అథారిటీ ఇచ్చిన మధ్యంతర నివేదిక ప్రకారం తాత్కాలిక మరమ్మతులు, గేట్లు తొలగించాలని సూచించింది. ఈ మేరకు గత నెల పదిహేడున పదిహేనవ గేటును, జూన్ ఆరున పదహారు, పదిహేడు గేట్లను, జూన్ ఏడున ఇరవై రెండవ గేట్లను పైకెత్తారు. గురువారం పద్దెనిమిది, పంతొమ్మిది గేట్ల ఎత్తివేతతో మొత్తంగా ఏడో బ్లాక్లో ఆరు గేట్లను పూర్తిగా ఎత్తగా ఇరవై, ఇరవై ఒకటి గేట్లను తొలగించాల్సి ఉంది. ఇందులో ఇరవయో గేటు కటింగ్ పూర్తయింది. ఇరవై ఒకటో గేటును ఎత్తడానికి ప్రయత్నంలో ఏదైనా ఇబ్బంది ఏర్పడితే కటింగ్ ద్వారా తొలగించనున్నారు. Central soil material station research బృందం పరీక్షలను కొనసాగిస్తోంది.